ఇంపార్టెంట్ డేట్స్ మీ అందరు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. మనకు ఈరోజు నామినేషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఎయిటీన్త్న. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు ఏప్రిల్, స్క్రూటినీ ఇరవై ఆరు ఏప్రిల్ అనేది జరుగుతుంది. విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ వచ్చేసి ఇరవై తొమ్మిది మనకు విత్డ్రాయల్ ఆఫ్ క్యాండిడేచర్ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ నుంచి విత్డ్రాయల్ వరకు కూడా మొత్తం ప్రక్రియ కూడా తీసుకుంటే పబ్లిక్ హాలిడే ఉన్న రోజు జరగదు. పబ్లిక్ హాలిడే అనేది మనకు ఎలక్షన్ కమిషన్ డిఫైన్ చేసి ఉన్నది చాలా స్పష్టంగా. ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ఉందో దాని ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే ఉందో ఆ రోజు అనేది పబ్లిక్ హాలిడే. తర్వాత మనకు డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి పదమూడు. సో జిల్లా వ్యాప్తంగా వచ్చేసి పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగున మనకు ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోలింగ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ ఒక ఓట్ లెక్కింపు అనేది కౌంటింగ్ జూన్ నాలుగున మనకు జరుగుతుంది. సో ఇది మనకు ఈ ఎలక్షన్ షెడ్యూల్. ఈరోజు మనకు వచ్చినటువంటి నామినేషన్స్ తీసుకుంటే నెల్లూరు పార్లమెంట్కి ఒక క్యాండిడేట్ ఒక నామినేషను, కావలి అసెంబ్లీకి మూడు క్యాండిడేట్ ఐదు నామినేషన్లు, ఆత్మకూరు ఒక క్యాండిడేట్ ఒక నామినేషను, కోవూరు మూడు క్యాండిడేట్ ఆరు నామినేషను, నెల్లూరు రూరల్ ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్, ఉదయగిరి ఒక క్యాండిడేట్ ఒక నామినేషన్. సో మొత్తానికి అసెంబ్లీకి తీసుకుంటే తొమ్మిది క్యాండిడేట్స్ పద్నాలుగు నామినేషన్స్ ఇవాళ రావడం అనేది జరిగింది. మన ప్రెస్ మిత్రులకు తెలియజేయాల్సిన ఒక ఇంపార్టెంట్ అంశము, ఎవరైతే అథారిటీ లెటర్ ఉందో ఆ అథారిటీ లెటర్ ఉన్నవారు పోలింగ్ కేంద్రం లోపల వెళ్ళి పోలింగ్ మిషన్ దగ్గర వెళ్లకుండా వారు చూసుకొని బయట రావచ్చు. వారు అథారిటీ లెటర్ని ప్రిసైడింగ్ ఆఫీస్ అధికారి గారికి చూపించిన తర్వాతనే మీరు ఒక్కరొక్కరుగా లోపల వెళ్ళాలి. పది మంది కలిసి లోపల వెళ్ళడం అనేది అలౌడ్ లేదు. సో అండ్ మీ అథారిటీ లెటర్ ఏ పరిధికి ఇచ్చున్నామో ఆ పరిధికి మాత్రమే మీ అథా అథారిటీ లెటరు పరిమితం అవుతుంది. అండ్ ప్రెస్ మిత్రులందరూ కూడా ఏదైతే మేము అథారిటీ లెటర్ మీకు అందజేస్తున్నామో వారందరూ కూడా మేము ఫామ్ ట్వెల్వ్ కూడా అందజేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ పోస్టల్ ఓట్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా మీరు ఓటు హక్కుని వినియోగించుకోవాలని మీరు నిర్ణయం తీసుకుంటే దయచేసి వెంటనే డిపిఆర్ఓ ద్వారానే, మా డీడీఐఎన్పిఆర్ ద్వారానే మాకు ఆ ఫామ్ని తిరిగి చెల్లించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను.
మన పోలీస్ తరపు నుంచి మన చేసిన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా we have done a total of cash seizure of around one crore seventy eight lakhs, including మనకి అన్ని uh, రకాల కేసెస్, గేమింగ్ యాక్ట్, గ్యాంబ్లింగ్ అన్ని ఇంక్లూడ్ చేసి, ప్లస్ మన చెక్ పోస్ట్ సీజర్స్ అన్ని కలిపి one crore seventy eight lakh seize చేశాము. లిక్కర్ ఎన్ఫోర్స్మెంట్లో దాదాపు నాలుగు వందల almost three eighty one cases of D P L, belt shop ఏమంటాము, duty paid liquor, three hundred and eighty one cases N D P L, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన liquor six cases, I D R Act two and F J wash eleven. So almost more than four hundred cases of enforcement on liquor have been registered. So ఇది మనము ఆల్మోస్ట్ పద్దెనిమిది పోలీస్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాము జిల్లాలో. దాంతోపాటు twenty six S S Ts, static surveillance team and flying squads కూడా తిరుగుతున్నాయి. దీంట్లో మనము ఈ ఫ్రీబీస్ కూడా మనకి డిస్ట్రిబ్యూషన్ ఏం పెట్టుకుంటారో, towels, tea cups, plastic bowls అట్లాంటివి కూడా మనము సీజ్ చేయడం జరిగింది.